మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళలు, మరి అలాగే మన తెలంగాణలో ఉన్నటువంటి కళలు, అనేకమైన కళలు, మన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి కళలు మన ఈనాడు జానపద కళలు మన ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయి. అటువంటి తెలంగాణ రాష్ట్రంలో మన అందరూ కూడా ఆనందంగా చూసేటటువంటి కళ ఒగ్గు కథ. ఒగ్గు కథ అంటే మామూలుగా ఉంటుందండి, ఆనందపరిచే కళ. మరి ఆ ప్రక్రియ ఎలా ఉంటుందో ఒకసారి ఒగ్గు కథ కూడా ఇప్పుడు మా కళాకారులు చూపిస్తున్నారు.
అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని శరణు భవాని అంబా భవాని
శరణు శరణు శివంబారావే అంబా భవానో అంబా భవానే శరణు శరణు జగదంబారావే అంబా భవానో
భవాని
శరణు శరణు జగదంబారావే అంబా భవానో. వీరయ్య
ధర్మరక్షణ కొరకు దర్భై వెలిసాను రాముండే భక్తుల పూజాఫలమందు వెలసెను రాముడు.
శరణు శరణు జగదంబారావే అంబా భవానో అంబా భవాన శరణు శరణు జగదంబారావే అంబా భవానో అంబా భవాన.
శబ్ద మందిరేసి బిడ్డలేసి ఘనంగాను ధీమంతులు సామంతులు యంత్రతులు మహానుభావులు వచ్చి పెళ్లికి వస్తారా. దేశాల నుండి కూడాను సామంతులు ధీమంతులు మహారాజులు చక్రవర్తులు అందరూ వచ్చారు రాజు పేరయ్యా.
ఎక్కడికి వచ్చుతున్నారు? ఏం చేసేవారు? ఏం మూల
పెళ్ళి వచ్చిన వారు ఎన్నో దేశాల నుంచి అంగభంగ కళింగ కాశ్మీర్ కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మగధ మానవ నేపాల కేరళ చోళ పంజాబ్
రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ జయ రామ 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 జయ రామ రామ శ్రీరామ రాము రాము.
మీ దెబ్బకు ఊరంతా తిరిగి మైకు కూడా కింద పడ్డాడు అవతోడు. అంటే పూనకాలు ఎట్లా ఉంటాయి అంటే అవతోడు చెప్తున్నా, ఎన్ని పాటలు వచ్చినా, ఎన్ని సంవత్సరాలు కొట్టినా, ఎన్ని కొత్త వాయిద్యాలు పట్టినా, ఎన్ని ఇనుప తాంబాలాలు కొట్టినా కూడా న్యాచురల్ డప్పు.